మిత్రులారా, Steel plant contract labour union C I T U ఆధ్వర్యంలో మరో పోరాటానికి సిద్ధమవుతూ ఉంది. కార్యవర్గం కొన్ని నిర్ణయాలు చేసింది. అందులో భాగంగా ఈరోజు, రేపు, ఎల్లుండ, రేపు ముప్పై, ముప్పై ఒకటి, ఆగస్టు ఒకటో తారీఖున మూడు రోజుల పాటు మూడు గేట్ల వద్ద ధర్నాలు చేయాలని చెప్పేసి కార్యవర్గం నిర్ణయించింది. అందులో భాగంగా ఈరోజు ముప్పై తారీఖున మూడు గేట్ల వద్ద దిగ్విజయంగా ఈ కార్యక్రమం అనేది జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున విప్లవం తెలియజేస్తున్నాను మిత్రులారా. అలాగే రేపు ఎల్లుండా కూడా ఈ కార్యక్రమంలో మీరు అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. మన ఈ పోరాటం ఢిల్లీ వరకు చేరాలి. కేంద్ర ప్రభుత్వం దిగి రావాలి. స్టీల్ ప్లాంట్ ఉన్నటువంటి ప్రధానమైన సమస్య రా మెటీరియల్, అలాగే ఫైనాన్షియల్ క్యాపిటల్ ఇమీడియట్గా మనకి ఇవ్వాల్సిన అవసరం అనేది ఉంది. అందుకని మనందరం కదిలితే తప్ప ఈ సమస్య పరిష్కారం అయ్యే పరిస్థితి ఏం కనపట్టలేదు. మరోవైపు ముప్పై శాతం కార్మికులు తగ్గించాలని చెప్పేసి యాజమాన్యం కేంద్ర ప్రభుత్వం కుట్ర పన్నుతా ఉన్నాయి. మనం ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం, స్టీల్ ప్లాంట్లో పనిచేసినటువంటి ఏ ఒక్క కార్మికుడి మీద అయినా సరే వేటు పడితే మొత్తం ప్లాంట్ స్తంభించిపోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా. అలాగే రానున్న రోజుల్లో రైల్వే అడ్మిన్ కార్యక్రమానికి కూడా వేలాదిగా తరలి వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పి తెలియజేస్తూ, అలాగే రేపు ఎల్లుండ అలాగే హెచ్ఓ ధర్నాలు ఈ అన్ని కార్యక్రమాల్లో కూడా మీరందరూ పాల్గొంటారని చెప్పి తెలియజేస్తున్నాం మిత్రులారా. Thank you.
జిందాబాద్ CITU, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, కాంట్రాక్ట్ కార్మికుల పెండింగ్ సమస్యలను పరిష్కరించాలి. మిత్రులారా, ఈ రోజు నుంచి ముప్పై ముప్పై ఒకటి ఒకటో తేదీని ఆల్ లేబర్ గేట్ల దగ్గర కాంట్రాక్ట్ కార్మికుల పెండింగ్ సమస్యలు పరిష్కరించాలనేసి ధర్నా జరుగుతుంది. ఈ ధర్నా ఉద్దేశించి కాంట్రాక్ట్ కార్మికులకి ఏదైతే ఈఎస్ఐ లేని కార్మికులకి యాజమాన్యమే వైద్యం అందించాలని, అలాగే కాంట్రాక్ట్ కార్మికులకి ఎన్జీసీలో కాంట్రాక్ట్ కార్మికులు పెంచిన పన్నెండు వందల రూపాయలు వెంటనే ప్రకటించి ఇవ్వాలని, అలాగే కాంట్రాక్ట్ కార్మికులకి తొలగిస్తాననే విధానాన్ని వెనక్కి తీసుకోవాలని ఈ యొక్క ధర్నా జరుగుతుంది. ఈ ఈ ధర్నాన్ని కార్మికులందరూ కూడా ఎనిమిది నుంచి తొమ్మిది వరకు గేట్ల వద్ద కార్యక్రమం జయప్రదం చేసి మన సమస్యలు పరిష్కరించుకోవాలని తెలియజేస్తున్నాము. కాంట్రాక్ట్ కార్మికుల విధానాల్లోనూ ఏదైతే ఉందో కాంట్రాక్ట్ కార్మికులకు పర్మనెంట్ ఎంప్లాయ్ సంఖ్య తగ్గుతుంటే కాంట్రాక్ట్ లేబర్ మీద పనిభారం పెరుగుతుంది. అయినా సకాలంలో ఏడో తేదీ జీతాలు ఇవ్వాల్సింది పోయి చివరికి నాలుగు నెలలు ఐదు నెలలు కార్మికులకి జీతాలు లేక చాలా అవసరాలు బాధపడుతున్నారు. దీన్ని ఉద్దేశించి రాబో రోజుల్లో ఈ నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఐదు ఆరు ఏడో తేదీని హెచ్ఓడి ఆఫీస్ దగ్గర ధర్నాలు చేసి చెలో ఏడికి ఏడిఎం కార్యక్రమాన్ని జయప్రదం చేసి కార్మికుల హక్కుల కోసం పోరాడి తీరుతామనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. CITU.
ఈఎస్ఐ లేని కార్మికులకి యాజమాన్యమే వైద్య సౌకర్యం కల్పించాలి. ఈఎస్ఐ లేని కార్మికులకి యాజమాన్యమే వైద్య సౌకర్యం కల్పించాలి. జిందాబాద్ citu, జిందాబాద్ citu. చేయాలి చేయాలి. వైద్య సౌకర్యం కల్పించాలి. Contract కార్మికుల జీతాలు సకాలంలో ఇవ్వాలి. ఇవ్వాలి ఇవ్వాలి. కాంట్రాక్ట్ కార్మికులకి జీతాలు సకాలంలో ఇవ్వాలి. ఇవ్వాలి ఇవ్వాలి. కల్పించాలి కల్పించాలి. కార్మికులకు steel యాజమాన్య వైద్య సౌకర్యం కల్పించాలి. ఎన్జేసీఎస్ లో పెంచిన పన్నెండు వందల వెంటనే అమలు చేయాలి. ఎన్జేసీఎస్ లో పెంచిన పన్నెండు వందల వెంటనే అమలు చేయాలి. ఎన్జేసీఎస్ లో పెంచిన పన్నెండు వందల వెంటనే అమలు చేయాలి.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.